హిందీ మాట్లాడడం నేర్చుకోండి. చూడడం దేఖనా, చూడడం దేఖనా. నువ్వు చూడు, తుమ్ దేఖో. నువ్వు చూడు, తుమ్ దేఖో. నువ్వు తుమ్ చూడు దేఖో. నువ్వు చూడు, తుమ్ దేఖో. మీరు చూడండి, ఆప్ దేఖియే. మీరు చూడండి, ఆప్ దేఖియే. మీరు ఆప్ చూడండి, దేఖియే. చూడండి, దేఖియే. మీరు చూడండి, ఆప్ దేఖియే. నేను చూస్తున్నాను, మే దేఖ్ రహా హూँ లేదా మే దేఖ్ రహీ హూँ. నేను మే, మేల్ అయితే దేఖ్ రహా హూँ అంటారు, అదే ఫీమేల్స్ అయితే దేఖ్ రహీ హూँ అనాలి. నేను మే చూస్తున్నాను, దేఖ్ రహా హూँ లేదా దేఖ్ రహీ హూँ. నేను చూశాను, మైనే దేఖా థా. నేను చూశాను, మైనే దేఖా థా. నేను మైనే చూశాను, దేఖా థా. పాస్ట్ టెన్స్లో నేను కోసం మైనే వాడతారు, గుర్తుంచుకోండి. నేను చూశాను, మైనే దేఖా థా. నేను మైనే చూశాను, దేఖా థా. చూశాను, దేఖా థా.
నేను చూశాను, मैंने देखा था. నేను చూస్తాను, मैं देखूंगा లేదా मैं देखूंगी. నేను मैं చూస్తాను. మేల్స్ అయితే దేఖుంగా అంటారు, అదే ఫీమేల్స్ అయితే దేఖుంగి అంటారు. నేను చూస్తాను, मैं देखूंगा లేదా मैं देखूंगी. నేను చూసేశాను, నేను చూసేశాను, मैं देख चुका లేదా मैं देख चुकी. నేను मैं చూసేశాను. మేల్స్ అయితే దేఖ్ చుకా అంటారు, అదే ఫీమేల్స్ అయితే దేఖ్ చుకి అంటారు. నేను చూసేశాను, मैं देख चुका లేదా मैं देख चुकी. అయితే ఫ్రెండ్స్, ఈరోజు క్లాస్ మీకు ఎలా కనిపించింది కమెంట్ చేసి తప్పకుండా చెప్పండి. మరియు హిందీ నేర్చుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోని లైక్ చేయండి. Thank you.